శ్రీమాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 తులారాశి ఫలితాలు, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. నక్షత్ర ఫలితాల కొరకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. తులారాశి వారి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. చిత్తా 3 4 పాదాల వారు, స్వాతి 1 2 3 4 పాదాల వారు, విశాఖ 1 2 3 పాదాల వారు తులారాశికి చెంది ఉంటారు. 2024 సంవత్సరంలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. తులారాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం అంతా శని కుంభరాశిలో 5వ ఇంట్లోను, రాహువు మీనరాశిలో 6వ ఇంట్లోను, కేతువు కన్యారాశిలో 12వ ఇంట్లో సంచరిస్తారు. మే 1 వరకు గురుగోచారం మేషరాశిలో 7వ ఇంట్లో ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన సంవత్సరం అంతా గురువు వృషభ రాశిలో 8వ ఇంట్లో సంచరిస్తాడు. 2024 సంవత్సరంలో తులారాశిలో జన్మించిన వారి స్థితి ఏ విధంగా పోతుందో తెలుసు. తులారాశి వారికి ఈ ఆర్థికంగా అనుకూలమైన ఇస్తుంది. ద్వితీయార్థం మిశ్రమ ఫలితాలు. మే 1 గురుగోచారం 7వ అనుకూలంగా వలన ఆర్థిక లాభదాయకంగా ఉంటుంది. గురు దృష్టి 3వ ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. ముఖ్యంగా గత ఆస్తులపై పెట్టుబడులు లేదా వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో మంచి లాభాల వలన మీ యొక్క పరిస్థితి మెరుగుంది. వచ్చిన డబ్బులతో చరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు చేసే ఆలోచనలు మీకు లాభసేవిగా ఉండటం వలన మీకు లాభాలే కాకుండా మీరు ఇచ్చిన సలహాలు ఇతరులు కూడా లాభపడతారు. మే 1 గురుగోచారం 8వ ఇంటికి వలన ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా తగ్గడం కానీ, రావాల్సిన డబ్బు రావటం కానీ జరుగుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు అనుకున్న లాభాలను ఇవ్వగా నష్టాలను కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు తొందరపడి కానీ గొప్ప కానీ ఖర్చులు పెట్టే పెట్టుబడి ఎటువంటి ప్రయోజనాన్ని దానిగా మీరు ఆర్థికంగా ఇబ్బంది పడే అవకాశం, మీరు లాస్తుందని రిస్కుని ఇచ్చిన డబ్బు కూడా కానీ అవసరమైన అందకపోవడం జరుగుతుంది. ఈ సమయంలో వరకు పెద్ద పెట్టుబడులు ఉండటం సంవత్సరం అంతా గోచారం ఉంటుంది కాబట్టి ద్వితీయ ఖర్చులు పటికి ఏదో ఒక రూపం చేతికి అందే అవకాశం, లోన్ కానీ సహాయం ద్వారా కానీ ఈ డబ్బు మీకు అందుతుంది. 12వ ఇంట్లో కేతు 5వ ఇంట్లో శని ఆర్థిక విషయాలకు అంత అనుకూలించదు. వీరిద్దరి గోచారంగా మీరు లాభం చేయని వాటిపై పెట్టుబడులు పెట్టడం కానీ, అనవసరమైన విషయాలకు ఎక్కువ డబ్బు ఖర్చు చేయటం కానీ చేస్తారు. ముఖ్యంగా ఇతరుల ప్రలోభాలకు లొంగి లేదా చేతిలో మోసపోయే ఆర్థికపరమైన చిక్కులకు గురయ్యే అవకాశం ఉంటుంది. 2024 సంవత్సరం తులారాశిలో జన్మ వ్యాపారస్తులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో మే వరకు అత్యంత అనుకూలంగా, ఆ తర్వాత వ్యాపారపరంగా సామాన్య ఉంటాయి. మే 1 వరకు గురుగోచారం 7వ ఇంట్లో ఉండటం వలన వ్యాపారంలో మంచి అభివృద్ధి అవుతుంది. ఈ సమయంలో కొత్త వ్యాపారాలు తీసుకోవడం వలన వ్యాపారంతో పాటు ఆర్థికంగా కూడా అభివృద్ధి సాధ్యం. గురుదృష్టి 3వ ఇంటి 2వ ఇంటిపై ఉండడం, మిత్రులు లేదా పరిచయస్తుల సహాయంతో వ్యాపారవృద్ధి చెందుతుంది. ముఖ్యమైన వ్యాపారాలు పూర్తి అవటానికి సహాయం అవుతుంది. ఈ రాహుగోచారం ఇంట్లో ఉండటం వల్ల బ్యాంకు లేదా ఆర్థిక సంస్థల కూడా మీ అభివృద్ధి తోడ్పడుతుంది. కొత్తగా ప్రారంభించాలనుకునే వ్యాపారంలో పెట్టుబడి అనుకునేవారు కానీ మే 1 ఈ పని చేయటం, ఆ తర్వాత పెట్టుబడులకు అనుకూలంగా ఉండదు. మే 1 వరకు గురువు రాహు అనుకూలం కాబట్టి ఈ సమయంలో వ్యాపార సంబంధించిన కేసులు కానీ ఇతర వివాదాలకు కానీ మీకు పరిష్కారం అవుతాయి. దానికి వ్యాపార పరంగా ఉన్న తొలగిపోతాయి. మే నుంచి గురుగోచారం ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ వ్యాపార కొన్ని సమస్యలు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ ప్రత్యర్థి కానీ లేదా మీ వ్యాపార భాగస్వాముల వల్ల ఈ సమస్యలు దానంగా వ్యాపారం విధంగా నడవకపోవడం, అనుకున్న స్థాయి లాభాలు రాకపోవడం. ఈ సమయం 7వ ఇంటి శని దృష్టి కారణంగా మీరు స్వత కారణంగా వ్యాపారంలో ఎదుర్కోవటం కానీ ఆర్థిక ఎదుర్కోవటం కానీ జరుగుతుంది. 6వ రాహుగోచరంగా వచ్చినప్పటి వాటిని ఎదుర్కొనే అవకాశాలు ఉన్నప్పటికీ వ్యాపారాన్ని తీసుకెళ్లగలుగుతారు. ఈ సమయంలో కొత్త ఒప్పందాలు, వ్యాపార ప్రారంభాలు అంతగా అనుకూలించదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఇటు ఒప్పందాలు చేయాలప్పుడు నిపుణులు లేదా శ్రేయోభిలాషులు తీసుకుని ఉండటం మంచిది. సంవత్సరం కేతురం 12వ ఇంట్లో కాబట్టి నష్టం వాటి ఎక్కువ దృష్టి పెడతారు. ముఖ్యంగా ఆలోచనల ఆచరణపై ఎదుటివారి ప్రమేయం ఎక్కువగా ఉండటం వలన మీరు సొంత నిర్ణయం తీసుకోలేకపోతారు. వీలైనంత వరకు ఒకటికి రెండు ఆలోచించి నిర్ణయం మంచిది. 2024లో తులారాశి ఇచ్చిన ఉద్యోగం ఎలా ఉండో తెలుసుకుందాం. తులా జన్మించిన వారి ఈ సంవత్సరం పరంగా మిగతాలు ఉంటాయి. మే 1 గురుగోచార అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో అవి సాధ్యమవుతుంది. ముఖ్యంగా గురి లాభస్థానంపై ఉండబట్టి మీరు పనుల ద్వారా మీరు విజయించడమే కాదు, అవి వృత్తిలో దోహదం కాకుండా ఈ పై లేదా ఉద్యోగుల కూడా మీ వృత్తిలో అభివృద్ధికి సాధ్యం. సమయంలో వృత్తిలో మార్పు వారు ఉద్యోగం చేస్తున్న ప్రదేశం అనుకున్న బదిలను కోరుకునే వారి అనుమతం లభిస్తుంది. కోరుకున్న మారుతుంది. గురుదృష్టి ఒకటవ ఇంటిపై ఉండటం మీరు పనిని నిజాయితీగా జాగ్రత్తగా చేసిన కార్యాలయంలో మీ అధికారుల మెప్పును కాకుండా మీ సహోద్యోగ ప్రేమాభిమానాలను మీరిచ్చే సూచన అవసరమైనప్పుడు మీరు సాయం కారణం మీ తోటి ఉద్యోగులకు జరుగుతుంది. మే 1 గోచారం ఇంటికి మారడం పరిస్థితులు మార్పులు చోటాయి ఉన్న విధంగా మీ వృత్తిలో సహకుతుంది. అంటే మీరికి కానీ ద్వేషం ఏర్పడుతుంది. దాని కారణంగా ఏదో ఒక ఇబ్బంది పెట్టి కొంతమంది ఇస్తారు. అలాగే మీ చెడుగా చెప్పడం వలన గతంలో మీరు చేసిన తప్పు అవసరపరచాలని కొంతమంది ప్రయత్నించే అవకాశం ఉంటుంది. ఇటువంటి సందర్భాలు ధైర్యంగా ఎదురు మంచిది. సంవత్సరం రాహు ఆరో ఇంట్లో అనుకూలం వలన మీరు గోచారం కొన్ని మంది పటి ధైర్యంగా ఎదుర్కొన్నారు. అంతా మీకు చేయాలనుకునే మీరు దాడితో తొలగిపోతారు. ఉద్యోగంలో కోరుకున్న పదవిని స్థానాన్ని కానీ మీరు కృషి చేస్తుంది. ఐదో శని గోచారం ఈ సంవత్సరం 1 నుంచి ఆట విషయంలో ఆచరణలో జాగ్రత్తలు మంచిది. ఉద్యోగంలో మీరు పడి లేదా సంబంధం లేని జోక్యం కారణంగా కొన్ని పడే అవుతుంది. 2004 సంవత్సరం తులారాశిలో వారి కుటుంబ ఏ విధంగా ఉండబో తెలుసుకుందాం. తులారాశిలో జనానికి కుటుంబ ఈ సంవత్సరం ఫలితాలు మే వరకు గోచారం ఏడవ అనుకూలంగా ఉండటం వల్ల కుటుంబంలో ముఖ్యంగా భార్య మధ్యన సంబంధాలు మెరుగుపడ ఉన్న కానీ తొలగి ఇద్దరి మధ్య నమాభిమానం పెరుగుతాయి. సమయంలో దృష్టి 11పై మూడవ ఉండటం వలన తోబుట్టు సంబంధ బాంధవ్యం మెరుగుపడతాయి. వారు జీవితంలో అభివృద్ధికి వస్తారు. దృష్టి పై ఉండటం మీరు ఉల్లాసంగా కాకుండా కుటుంబ సభ్యులు ఉల్లాసంగా ఉత్సాహంగా ప్రయత్నిస్తారు. సమయంలో సభ్యులతో కలిసి యాత్రలు చేస్తారు. మీరు అవివిలైతే వివాహం ఎదురు చూస్తుంటే సమయంలో పెళ్లి అయ్యే అవుతుంది. అలాగే పెళ్లి అయ్యి సంతానం ఎదురు చూస్తున్న వారికి అనుకూల ఫలితాలు లభిస్తాయి. ఇంటి నుంచి గురు ఎనిమిదవ ఇంటికి రావటం వలన కుటుంబ పరంగా సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. పెద్దవారికి ఆరోగ్య సమస్యలు లేదా ఆర్థిక సమస్య అవటం వలన కుటుంబంలో అంత లోపించే అవకాశం ఉంది. దృష్టి 12పై రెండో నాలుగో ఇంటిపై ఉండటం ఈ సమయంలో ఉద్యోగాన్ని ఇతర కార్యరీత్యా కానీ కొంతకాలం మీ కుటుంబానికి దూరాల్సి ఉంటుంది. మీరు ఆట విషయంలో ఉండటం మంచిది. మీలో ఉండే కారణంగా కానీ మీరు కుటుంబ సభ్యుల బంధువులను మాటలతో ఇబ్బంది పెట్టే అవకాశం. అయితే కూడా రెండుపై ఉండటం వలన మీ తప్పు తెలుసు దాన్ని సరిదిద్దుకుని చేస్తారు. ఈ సంవత్సరం అంతా గోచారం ఐదవ ఇంటి వలన మీ పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త. అలాగే చదువురీత్యా కానీ ఉద్యోగరీత్యా ఈ సమయంలో ఇంటికి ఉండే అవకాశం ఉంటుంది. ఆ కారణం మీరు కొంత ఆందోళన గురి అవుతారు. దృష్టి 7 11 ఉంటుంది కాబట్టి ఈ సమయంలో భాగస్వామితో స్పర్ధలు ఏర్పడటం, వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం వ్యతిరేక ఏర్పడటం కానీ జరుగుతుంది. దానికి కారణం ఇద్దరి మధ్యలో ప్రేమలు తగ్గే అవకాశం. అలాగే బంధువుల కారణంగా మీరు కొన్ని సమస్యలు కొనే అవకాశం. ఈ సంవత్సరం రాహు గోచారం ఆరో ఇంటం వలన వచ్చినప్పటికీ మీరు వాటిని కొనే ప్రయత్నం చేస్తారు. అయితే కొన్నిసార్లు ఇంట్లో కేచారం కారణంగా మీకు అందరూ దూరం అనే భావం ఉంటారు. దానికి కారణం కుటుంబ సభ్యులు అతి జాగ్రత్త తీసుకునే అవకాశం. ఇంతవరకు ఈ సందర్భాల్లో మేము వచ్చే ఆలో ప్రాధాన్యకుండా ఏదో ఒక నిమగ్నం అవటం కారణంగా కేతువు ఇచ్చే చిత్తాలు తగ్గుతాయి. 2024 సంవత్సరంలో తులా జన్మించిన వారి ఆరోగ్యం ఏమైపోతుందో తెలుసు. తులా జన్మించిన వారికి పరంగా ఈ మిశ్రమ ఫలితాలు. మే 1 గురుగోచారంగా ఉండటం వలన ఆరోగ్యం బాగు. చిన్న ఆరోగ్యాలు వచ్చిన తొందరగానే వాటి నుంచి కోలుకుంటారు. దృష్టి ఒకటి ఉండటం వలన రోగ నిరోధి పెరుగుతుంది. మీ ఆరోగ్యాన్ని పోవాలనే ఎక్కువ అవుతుంది. దాని కొరకు తగిన ప్రయత్నం కూడా చేస్తారు. ఈ కారణంగా ఆరోగ్యం మెరుగే కాకుండా గతంలో ఉన్న ఆరోగ్యాలు కూడా అవకాశం ఉంది. మే నుంచి గురువారం ఇంట్లో ఉండటం వల్ల ఆరోగ్య మార్పులు చోటు చేస్తాయి. మీలో పరంగా ధోరణి ఆరంభమవుతుంది. దాని కారణం మీ ఆరోగ్యానికి ముఖ్యతనివ్వక ఆరోగ్యానికి ఉంటారు. గురు గోచారం అనుకూలంగా కాబట్టి ఈ మధుమేహ, ఊబకాయం ముఖ సంబంధ సమస్యలు ఇబ్బంది అవకాశం ఉంటుంది. అంతా శని ఐదవ ఇంట్లో కాబట్టి మీ హృదయ, దంతాలు, మూలమైనవి సంబంధించిన ఆరోగ్య సమస్యలకు జాగ్రత్త మంచిది. ముఖ్యంగా శని 11వ ఇంటిపై వలన వ్యాధులను పోవడానికి ఎక్కువ పట్టే ఉంటుంది కాబట్టి మీరు విషయంలో జాగ్రత్త మంచిది. సరైన ఆహారాలు, ప్రాణాయామం పద్ధతులను ఉంచడం మంచిది. ఈ సంవత్సరం రాహు గోచారం ఇంట్లో ఉంటుంది. ఆరోగ్య సమస్య అయినప్పటికీ మీరు పోకుండా దీన్ని ఎదుర్కొనే చేస్తారు. 2020 సంవత్సరంలో తుల జన్మించిన విద్య గురించి ఉండబోసుకుందాం. రాశిలో విద్యార్థులకు ఈ సంవత్సరం ఫలితాలను ఇస్తుంది. మే 1 గురుగో అనుకూలంగా ఉంది కాబట్టి మీరు చదువుగా రాణిస్తారు. గురు దృష్టి మూడవ రెండవ ఇంటిపై వీరు చదువు ఆసక్తి పెరగడమే విషయాలు నేర్చుకునే తపన ఎక్కువ అవుతుంది. అంతేకాకుండా తమ అనుకున్న ఉత్తీర్ణానికి కృషి చేస్తారు. సమయంలో విద్య కొరకై చేసే ప్రయత్నాలు వారి విద్యా ప్రవేశిస్తారు. 1 నుంచి గురువారం 8వ ఇంటి మారడం చదువు విషయంలో కొంత అహంకారణి ధోరణి అలవాటు వారి లక్ష్యంతో చదువు విషయం తమకు ఇదని అహంకారాన్ని ప్రదర్శిస్తారు. కారణంగా చదువు చేస్తారు. ఇటువంటి ప్రవర్తన వారిలో పడిన సరైన రాక ఫలితంతోనే పడాల్సిన పడుతుంది. అయితే అంతా కేతు గోచారం ఇంట్లో ఉంటుంది. ఒక వీరిలో మన తగ్గి పెరిగే అవకాశం. అయితే రాహు గోచారం అనుకూలంగా ఉండటం వలన భయాల్ని వారు జరుగుతారు. అంతే గురువు పెద్దల సహకారం ప్రోత్సాహంతో లక్ష్యాన్ని చేరు. ఉద్యోగం, పోటీ పరీక్ష వారికి సంవత్సరం మే వరకు అత్యంత అనుకూలంగా గోచారం ఒకటిపై ఉండటం వారు తమని చేరుకోవటానికి నిరంతర కృషి చేస్తారు. ఆటంకాలు వచ్చి తమ లక్ష్యాన్ని పోవాలనే తపన, దృఢ సంకల్పం ఉన్న వారు పరీక్ష సాధించి ఉద్యోగగలుగుతారు. 2020 సంవత్సరంలో తులా జన్మించిన చేయవహారాల గురించి ఈ గురువు కేతువులకు చేయాలి. ఐదవ ఇంట్లో గోచారం కారణం సంతానం విషయంలో వచ్చే అవకాశం కాబట్టి శనికి పరిహారం వలన ఇచ్చే చెడు ఫలితాలు తగ్గు. దీనికి ప్రతిరోజు ప్రతి శనివారం శని కానీ శని పారాయణం లేదా శని జపం చేయటం. ఈ సంవత్సరం 1 నుంచి గురువారం 8 ఉంటుంది కాబట్టి ఈ సమయం గురువు ఇచ్చే ప్రభావం తగ్గటానికి ప్రతి లేదా వారం రోజు మంత్ర పారాయణం చేయటం, గురు మంత్ర జపం కానీ మంచి. దీనివలన గురువు ఇచ్చే చెడు ప్రభావం ఉంది. సంవత్సరం అంతా గోచారం 12వ ఇంటి కాబట్టి విషయంలో ఆర్యంలో వచ్చే తొలానికి పరిహారాలు చేసేది. దాను ప్రతి కానీ మంగళవారం కేతు జపం చేయటం, కేతు పారాయణం మంచిది. సర్వేజన భవంతు.